Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ 28, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ఇవాళ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. అన్ని అప్డేట్స్ మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మొదటి అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి క్యాబినెట్ కొత్త నివాస చట్టానికి సంబంధించినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అప్రూవల్ కోసం చెప్పేసి అమీర్ దీవానికి పంపించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అంటే కువైట్ యొక్క రాజు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క అనుమతి కోసం పంపించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో దానికి సంబంధించినటువంటి అనుమతిని అయితే ఇచ్చింది కువైట్కి సంబంధించినటువంటి అమీర్ డిక్రీ అయితే జారీ చేసింది. సో ఈ కొత్త నివాస చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇకపైన అమలు చేయనున్నారు. సో దానికి ఆమోదం అయితే వచ్చేసింది. అయితే ఈ కొత్త నివాస చట్టాల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ మనం తెలుసుకుందాం. సో గతంలో మనం చెప్పుకున్నాం, కాకపోతే ఇప్పుడు వాటి గురించి బ్రీఫ్గా ఉన్నటువంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ గురించి చూద్దాం. సో మొదటిది వచ్చి విదేశీయులు అంటే మనలాంటి ప్రవాసీలు గరిష్టంగా 5 సంవత్సరాల వరకు చెల్లుబాటు అయ్యేటువంటి రెసిడెన్స్ వీసా కోసం మనం దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే 5 సంవత్సరాలకు మనం అకామా కొట్టుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. గతంలో మనకి 1 లేదా 2 సంవత్సరాలు, కాదీం వాళ్ళకైతే కనుక 3 సంవత్సరాలకు కూడా కొట్టడానికి అవకాశాలు ఉన్నట్టు, కానీ ఎవరికైనా కొట్టేవాళ్ళు కాదు. కానీ మనం ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మన కబిల్ కొట్టాలంటే 5 సంవత్సరాలు కూడా మనకి అగామా అయితే కనుక కొట్టచ్చు. సో అది కంపెనీ వాళ్ళకైనా సరే బయట వాళ్ళకైనా సరే. సో ఇది మొదటి పాయింట్. ఇంకా రెండో పాయింట్ వచ్చి కువైట్ మహిళలు ఎవరైతే ఉంటారో వారి యొక్క పిల్లలు, అలాగే రియల్ ఎస్టేట్ యజమానులు కానీ, లేదంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి కేటగిరీ వాళ్ళు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పిల్లలు, వారికి మాత్రం గరిష్టంగా 10 సంవత్సరాల వరకు అకామా అనేటువంటి కొట్టుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది. సో ఇది మనకు సంబంధించింది కాబట్టి దీన్ని పక్కన పెడదాం. ఇంకా మూడో పాయింట్ విషయానికి వచ్చినట్లయితే విజిట్ వీసా పైన ఎవరైతే కువైట్లోకి ఎంటర్ అవుతారో వాళ్ళు గరిష్టంగా 3 నెలల వరకు కువైట్లో ఉండొచ్చు విజిట్ వీసా పైన. ఆ గడువు ముగిసేలోపు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పారు, దీనిపైన మనకు క్లారిటీ లేదు. ఏమన్నారంటే అన్లెస్ అంటే ఒకవేళ వారు కనుక నివాస అనుమతులు కనుక పొందకపోతే విడిచి వెళ్ళిపోవాలి అనేసి అన్నారు. అంటే వాళ్ళ అనుమతి 3 మంత్స్ ముగిసేలోపు వెళ్ళిపోవాలి, ఎప్పుడు వారి నివాస అనుమతిని కనుక పొందకపోతే. అంటే వాళ్ళు విజిట్ వీసా పైన వచ్చి ఇక్కడ అకామా కొట్టుకొని ఉండొచ్చా, అంటే అకామా అంటే వీసాకి మనం మామూలు వర్క్ వీసాకి అప్లై చేసుకొని ఉండొచ్చా అని దీని యొక్క అర్థం వస్తుంది. కాకపోతే అది అవునా కాదా అనేటువంటిది ఒక క్లారిటీ ఏదైనా లేదు. ఎందుకంటే మనకి వార్తాపత్రికల్లో వచ్చేటువంటి సమాచారంలో కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్లు కూడా ఉండొచ్చు ఒక్కొక్కసారి. సో మీకు కావాలంటే డిస్ప్లేలో చూపిస్తాను, చూడొచ్చు. సో ఒక్కొక్కసారి ఆ విధంగా కూడా ఉండొచ్చు. సో మనం తప్పుగా అర్థం చేసుకుంటే అది అందరికీ మనం తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే కనుక అవుతుంది. సో ఆ పాయింట్ మనం కొద్దిగా పక్కన పెడదాం. సో దానిపైన పూర్తి క్లారిటీ వచ్చినాక మీకు తెలియజేస్తాను. అంటే విజిట్ వీసా పైన వచ్చి ఇక్కడ వర్క్ వీసాకి మార్చుకోవచ్చా అనే దాని గురించి మాత్రం తర్వాత మాట్లాడదాం, పూర్తిగా అప్డేట్ మనకి తెలుసుకున్న తర్వాత. సో విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు 3 నెలలు అయితే కనుక ఉండొచ్చు, అక్కడ వరకు కన్ఫర్మ్. 3 నెలల లోపు ఉండొచ్చు, 3 నెలలు దాటిన తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి లేదు, వెళ్ళిపోవాలి. సో ఇదైతే కనుక కన్ఫర్మ్. ఇంకా నెక్స్ట్ వచ్చి గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో, కువైట్లో పనిచేసేటువంటి గృహ కార్మికులు అంటే ఇండ్లలో పనిచేసేటువంటి కద్దామాలు, డ్రైవర్లు, హౌస్ బాయ్లు ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళు మాత్రం, అంటే 20 నెంబర్ వీసా కలిగిన వాళ్ళు మాత్రం సాఫర్ వెళ్తే కనుక సాఫర్ వెళ్ళినటువంటి 4 నెలల లోపు వాళ్ళు కువైట్కి తిరిగి చేరుకోవాల్సి ఉంటుంది. 4 నెలలు దాటితే కనుక వారి యొక్క అకామా అనేటువంటిది క్యాన్సిల్ అయిపోతుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ 4 నెలలు దాటి ఉండాలంటే వాళ్ళు తప్పనిసరిగా మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి ప్రత్యేకమైనటువంటి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది అనేసి అంటున్నారు. సో వాళ్ళ అనుమతి అంటే వాళ్ళు డైరెక్ట్గా తీసుకోలేరు కదా, సో వాళ్ళు కపిల్ తీసి ఇవ్వాల్సి ఉంటుంది. సో కపిల్కి చెప్పి కపిల్ దానికి ఓకే అంటే అప్పుడు ఎక్స్ట్రా ఉండడానికి కుదురుతుందని చెప్పేసి అంటున్నారు. సో 4 నెలలే టైం ఇప్పుడు ఎవరికి, ఖాదీం వీసా కలిగిన వాళ్ళకి కేవలం 4 నెలలు మాత్రమే సాఫర్ వెళ్తే ఉండడానికి, 4 నెలలు దాటితే ఉండడానికి అయితే కుదరదు. ఒకవేళ ఉండాల్సిన పరిస్థితి ఉంటే మీ కపిల్ దానికి ఒప్పుకోవాలి. సో మొన్నటి వరకు 3 నెలలు ఉండేది, 3 నెలలు దాటితే కపిల్ జస్ట్ ఒప్పుకుంటే చాలు. ఇప్పుడు 4 నెలలకి అయితే ఇచ్చారు, 4 నెలలు దాటి ఉండాలంటే మాత్రం కపిల్ ఒప్పుకోవాలి. సో అది మ్యాక్సిమం కపిల్ ఒప్పుకుంటారా లేదనేటువంటిది పక్కన పెట్టేసండి. సో ఖాదీం వాళ్ళకి 6 నెలలు అనే మాట మర్చిపోండి, 4 నెలలు అనేది మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి పౌరులు తమ విదేశీ భార్యలు అంటే బయట దేశాలకు సంబంధించిన వాళ్ళని వారు పెళ్లి చేస్తున్నారనుకోండి, వారికి వీసా ఇవ్వడానికి అనుమతి కల్పిస్తున్నారు. అలాగే కువైట్కి సంబంధించిన మహిళలు బయట దేశాలకు సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే వారికి కూడా వీసాలు ఇవ్వడానికి అయితే కనుక అనుమతి కల్పించారు. అంటే భర్తలు ఎవరైతే ఉంటారో వారికి కూడా వీసా ఇవ్వడానికి అయితే కనుక అనుమతి కల్పిస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీ వితంతువులు, అది కూడా ఎవరంటే కువైట్ వాళ్ళని పెళ్లి చేసుకొని దాని తర్వాత అతను కనుక మరణించినట్లయితే ఆవిడ వితంతువుగా మారిన తర్వాత ఆవిడకి సంబంధించినటువంటి పిల్లలకి అకామ కొట్టుకోవడానికి అయితే కనుక అనుమతి కల్పిస్తున్నారు. సో గతంలో అయితే కనుక వాటికి చాలా ఇబ్బంది ఉండేది. సో ఇప్పుడు మాత్రం ఆ విధంగా అనుమతి అయితే కనుక కల్పిస్తున్నారు. అంటే కువైట్ వాళ్ళని పెళ్లి చేసుకుని భర్త చనిపోయిన తర్వాత వితంతువుగా మారినటువంటి విదేశీ మహిళ ఎవరైతే ఉంటుందో ఆవిడ యొక్క పిల్లలకి అకామ కొట్టుకోవడానికి అయితే అనుమతి కల్పిస్తున్నారు. అలాగే కువైట్లో ఉన్నటువంటి విదేశీయులు ఎవరైతే ఉంటారో, అంటే మనలాంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి జనన మరణాలు అనేటువంటిది 4 నెలల లోపు ధృవీకరించుకోవాలని చెప్పేసి అంటున్నారు. అంటే పిల్లలు పుట్టితే 4 నెలల లోపు మనం రిజిస్ట్రేషన్ ఉంటే తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఎవరైనా చనిపోయినా కూడా వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం 4 నెలల లోపు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో జనన మరణాలు అనేటువంటిది తప్పనిసరిగా 4 నెలల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే ఈ వీసా వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటిది ఇది. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే కువైట్లో ఆల్రెడీ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి జాబుల విషయంలో కానీ, లేదంటే వారికి సంబంధించిన అకామాల విషయంలో కానీ, లేదంటే కొత్తగా ఎవరైనా పిలిపించడానికి వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం కానీ, లేదంటే వారికి అకామాల విషయంలో డబ్బులు తీసుకోవడం కానీ, లేదు ఇక్కడ జాబ్ కోసం మీకు జాబ్ ఇస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోవడం కానీ, ఇలాంటివి ఏదన్నా చేసినట్లయితే, లేదు వారి యొక్క అకామాన్ని రెన్యువల్ చేసినా సరే ఒక దగ్గర నుంచి ఒకరికి మారుస్తామని చెప్పేసి డబ్బులు తీసుకొని ఇట్లా చేసినా సరే అది కనుక తెలిసినట్లయితే వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అంటే వీసాల విషయంలో అక్రమాలకు ఎవరైతే పాల్పడుతుంటారో వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. అంటే హ్యూమన్ ట్రాఫిక్ని మొత్తం మీద ఏంటంటే ఆపాలని చెప్పేసి చూస్తున్నారు. కువైట్ నుంచి ఎవరైతే బహిష్కరణకు గురవుతారో, అంటే దేశ బహిష్కరణకు గురవుతారు కదా, ఫింగర్స్ వేసి పంపించడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటిది జరిగినప్పుడు ఆ వ్యక్తి యొక్క టికెట్, అంటే అతను ఇంటికి వెళ్ళాలంటే కంపల్సరీగా టికెట్ అనేది తీసుకోవాలి కదా. సో దానికి అయ్యేటువంటి ఖర్చుని ఎవరు భరిస్తారంటే అయితే వాళ్ళ స్పాన్సర్, వాళ్ళ కపిలు, లేదంటే వాళ్ళకి ఎవరైతే ఆశ్రయం కల్పించి పని ఇచ్చింటారో వాళ్ళు పెట్టుకోవాలి. లేదు అతని దగ్గరే టికెట్కి సరిపడే డబ్బులు ఉంటే అతనే పెట్టుకోవచ్చు అనమాట. సో 3 ఆప్షన్స్ ఉన్నాయి. అతని దగ్గరే డబ్బులు ఉంటే ఓకే, అతని టికెట్ పెట్టుకోవచ్చు. అతని దగ్గర టికెట్కి సరిపడే డబ్బులు లేవనుకోండి, అప్పుడు వాళ్ళ కపిలు కానీ లేదంటే అతనికి ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు కానీ ఈ టికెట్ డబ్బులు అయితే కనుక భరించాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఎవరైతే బహిష్కరణకు గురై ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించి ఏదైనా కొన్ని పెండింగ్ కనుక ఉన్నట్లయితే, వర్క్స్ ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే, డాక్యుమెంట్స్ వర్క్ కానీ లేదంటే ఇతరత్ర ఏదైనా సరే పెండింగ్ ఉంటే 30 రోజుల వరకు వారిని నిర్బంధంలో ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే జైల్లో పెట్టేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద ఏంటంటే ఈ కొత్త నివాస చట్టంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇవి. సో మన ప్రవాసీలకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది వీసాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంటికి వెళ్తే ఖాదీ వీసా కలిగిన వాళ్ళకైతే కనుక 4 నెలలు మాత్రమే. అలాగే మనం విజిట్ వీసా పైన వచ్చినట్లయితే కనుక 3 నెలలు మాత్రమే ఉండాలి, దాన్ని దాటితే కనుక ఉండడానికి లేదు. అకామాకి అయితే కనుక మనకి 5 సంవత్సరాల వరకు కొట్టుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంది. సో ఇవి ముఖ్యంగా ఉన్నటువంటి పాయింట్స్ ఇవి. కాబట్టి ఈ పాయింట్స్ని కొద్దిగా గుర్తుపెట్టుకోండి. కువైట్ గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో చాలామందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే కనుక క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే అక్రమ మార్గాలతో పొందుంటారో వారి యొక్క పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేస్తుంది కదా. ఇందులో భాగంగానే సుప్రీం కమిటీ మరొక 1758 మందికి సంబంధించినటువంటి జాబితా అయితే కనుక రెడీ చేసింది. దీని యొక్క ఫైనల్ అప్రూవల్ కోసం చెప్పేసి క్యాబినెట్కి పంపించనుంది. సో క్యాబినెట్ కనుక ఆమోదం పొందినట్లయితే మరొక 1758 మంది వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. అలాగే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అలీ యూసఫ్ గారు మాట్లాడుతూ, ప్రస్తుతానికి ఎవరైతే పౌరసత్వాన్ని కోల్పోతున్నారో అలాంటి వారిలో ఎవరైతే మహిళలు ఉంటారో, అందులో కువైట్లో ఉన్నటువంటి విడాకులు తీసుకున్నటువంటి మహిళలు కావచ్చు, లేదంటే వితంతువులు కావచ్చు, లేదంటే ఈ పౌరసత్వాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళైనా సరే వారికి సంబంధించినటువంటి జాబ్ అయితే కనుక పోదు, వారి జీతాలు వారికి యథావిధంగా అందించడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి పెన్షన్ వస్తుంటే పెన్షన్ కూడా అందించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మహిళల విషయంలో మాత్రమే ఆ విషయం అయితే కనుక చెప్పడం జరిగింది. డిసెంబర్ 1న ఎయిడ్స్ డేగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే దీని గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు విడుదల చేస్తున్నటువంటి గణాంకాల ప్రకారం కువైట్లో సుమారుగా ఒక 165 మంది కువైట్కి సంబంధించిన పౌరులకి హెచ్ఐవి పాజిటివ్గా ఉన్నట్లు, అలాగే ప్రవాసీల విషయానికి వచ్చినట్లయితే ఒక 100 మందికి హెచ్ఐవి పాజిటివ్ ఉన్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. సో ఈ 100 మందిని కూడా వారికి తగినటువంటి ట్రీట్మెంట్ అనేది అందించి ప్రస్తుతానికి దేశ బహిష్కరణ కూడా వాళ్ళని రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే వారిని దేశం నుంచి పంపించడం, వాళ్ళ సొంత దేశాలకి పంపించడం జరుగుతుంది.
అలాగే ఒక 2000 మందికి సంబంధించినటువంటి అనుమానిత కేసులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి రిపోర్ట్లు కూడా వచ్చినట్లు, వారికి ఎలాంటి పాజిటివ్ కేసులు కానీ లేవు, నెగిటివ్ వచ్చింది అంటే వారికి లేదు అని చెప్పేసి నిర్ధారణ అయిందని చెప్పేసి తెలియజేస్తారు. అంటే కొంతమందికి అనుమానిత కేసులు ఉంటాయి కదా, ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి ఒక 2000 మందికి చెక్ చేశారంట. సో ఆ 2000 మందిలో కూడా ప్రస్తుతానికి ఎవరికి కానీ HIV లేదు, బాగానే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరికైతే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన పౌరులకు 165 మందికి పాజిటివ్ ఉందో వారికి మెరుగైనటువంటి చికిత్స అందిస్తున్నట్లు, వారికి ఏదైతే కొత్తగా వచ్చినటువంటి ఇంజక్షన్స్ ఏవైతే ఉంటాయో అలాగే ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి అందించి వారికి మెరుగైనటువంటి వైద్యం అయితే అందిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. ప్రవాసీలు కూడా ఆల్రెడీ ఇలాంటి చికిత్స అందిస్తున్నారు, కాకపోతే వారిని దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది, మన సొంత దేశాలకి పంపించేస్తున్నారు. కాబట్టి కువైట్లో మనకి ఇలాంటి HIV లాంటి ఎయిడ్స్ లాంటి జబ్బులు అయితే రావు అని చెప్పేసి గ్యారంటీ అయితే ఎవరికి లేదండి. కాబట్టి అంటే కొంతవరకు సేఫే, కానీ గ్యారంటీ అయితే లేదు కదా. ఆల్రెడీ కేసులు ఉన్నాయి అంటే ఉందనే కదా ఇక్కడ కూడా. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే బయట అక్రమ సంబంధాలు పెట్టుకుంటుంటారో అలాంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రకరకాల దేశాల నుంచి వచ్చి ఉంటారు. మీరు అక్రమ సంబంధాలు పెట్టుకున్నట్లయితే వాళ్ళు అంతకుముందు ఇంక వేరే ఏదైనా ఎవరితో సంబంధం ఉన్నట్లయితే వారి ద్వారా వాళ్ళకి ఏదైనా వచ్చినంటే అప్పుడు ఏంటి పరిస్థితి, మిమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి ఫ్యామిలీ పరిస్థితులు ఏమిటి? సో ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కొద్దిగా ఇలాంటి విషయంలో మాత్రం జాగ్రత్త వహిస్తే మంచిదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. కువైట్లో నకిలీ కంపెనీలు నడుపుతూ అక్రమ నివాస అనుమతులను సులభతరం చేయడం కోసం అధికారిక పత్రాలను నకిలీ చేసినందుకు గాను ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి సుమారుగా 300 నుంచి 500 దినార్ల వరకు వసూలు చేసి వారి యొక్క అకామాని ఈ డూప్లికేట్ కంపెనీలోకి మార్చడం జరుగుతుంది. యాక్చువల్గా అక్కడ కంపెనీనే ఉండదు, కానీ అది కంపెనీ ఉన్నట్లు సృష్టించి వాటికి సంబంధించిన డూప్లికేట్ డాక్యుమెంట్స్ అన్ని సృష్టించి వీరి యొక్క అకామాని దాంట్లోకి మార్చడం జరుగుతుంది. సో అకామా కొట్టేటప్పుడు కూడా అది కంపెనీ అని చెప్పేసి కొట్టేస్తారు, కానీ యాక్చువల్గా ఆ కంపెనీ ఉంది అని సృష్టించడానికి వాడినటువంటి డాక్యుమెంట్స్ కూడా నకిలీవే. సో అవి నకిలీవని తేలిన తర్వాత మాత్రం అక్కడ కంపెనీ లేదని చెప్పేసి వారికి ఆల్రెడీ అక్కడ కొంతమందికి అకామా ఉందని చెప్పేసి అప్పుడు తేలిందనమాట. ఈ విధంగా చాలామందికి ఈ విధంగా మోసం చేసినట్టు తెలియజేస్తున్నారు. 300 నుంచి 500 దినాల వరకు తీసుకొని మోసాలు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఆ ముఠాని అతనికి అదుపులో తీసుకున్నారు. వారు ఎవరెవరికి ఈ విధంగా అకామ కొట్టారనేది గుర్తించి వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ప్రస్తుతానికి ఈ ముఠాని అతనికి అదుపులో తీసుకున్నారు. పూర్తి విచారణ అతనికి జరుగుతుంది ప్రస్తుతానికి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో ఏఐ టెక్నాలజీతో నడిచేటువంటి అత్యాధునికమైనటువంటి కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఆ కెమెరాలను ఇతనికి ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటి ద్వారా కొన్ని ఉల్లంఘనలు కూడా ఆల్రెడీ నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆటోమేటెడ్ చలనాలు అనేటువంటిది జారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆఫీసర్తో సంబంధం ఉండదు, డైరెక్ట్గా కెమెరానే ఆ ఫోటో తీసిన తర్వాత డైరెక్ట్గా ఆ చలాన్ అనేటువంటిది నోట్ చేసి వాళ్ళకి మెసేజ్ అనేటువంటిది పంపించేస్తుంది అనమాట. సో అలాంటివి ఏర్పాటు చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది, చేయడం జరిగింది. వాటి ద్వారా కొన్ని ఆల్రెడీ ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇదిలో ఉండగా కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఉన్నటువంటి కంపెనీలు లేదా సంస్థల యొక్క ట్రాఫిక్ లావాదేవీలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని చూసుకోవడం కోసం ఆ కంపెనీ యొక్క యజమాని లేదంటే మందూపు ఎవరైతే ఉంటారో వారికి అనుమతి కల్పిస్తున్నట్టు తెలియజేస్తారు. సో మందూపు వెళ్ళినా కూడా ఆ పని అనేటువంటిది జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. డైరెక్ట్గా ఇంతకుముందు అయితే ఆ కంపెనీ యొక్క యజమాని డైరెక్ట్గా వెళ్ళాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు మందూపు వెళ్ళినా కూడా ఆ పని అయితే కనుక జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గత వారం రోజుల్లో కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా 42,000 ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని వాహనాలను కూడా స్వాధీనం చేస్తున్నట్టు సుమారుగా 88 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. 31 మంది మైనర్లు, అంటే వారు డ్రైవింగ్ లైసెన్స్ అనేటువంటిది లేకుండానే డ్రైవ్ చేయడం జరిగింది. ఎందుకంటే మైనర్లు అంటే లైసెన్స్ రాదు, సో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేశారు కాబట్టి ఆ 31 మందిని జువైనల్ కోర్టుకి అయితే రెఫర్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రస్తుతానికి కువైట్ వ్యాప్తంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అందులోనూ ఇప్పుడు ఏఐతో నడిచేటువంటి కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేస్తున్నారు కాబట్టి కువైట్లో ఉన్నటువంటి ట్రాఫిక్ చట్టాలు ఏవైతే ఉంటాయో వాటిపైన పూర్తి అవగాహన తెచ్చుకున్నప్పుడు మనం రోడ్డుపైకి వెళ్ళినట్లయితే కొద్దిగా మంచిదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. కువైట్ వ్యాప్తంగా ఉన్నటువంటి జైళ్ళల్లో సుమారుగా ఇప్పటి వరకు 6,500 మంది ఖైదీలు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఆ 6,500 మందిలో ఒక 1000 మంది ప్రవాసీలు దేశ బహిష్కరణ గురై బహిష్కరణ కేంద్రాల్లో ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ 6,500 మందిలో ఈ అమీరీ క్షమాభిక్ష ఏదైతే ఉంటుందో దానికి 3,000 మందిని ఎంపిక చేయడం జరుగుతుంది. అందులో అర్హత కలిగిన వాళ్ళలో ఒక 200 నుంచి 300 మందిని అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే దానికి దరఖాస్తు చేసుకోవడానికి ఒక 3,000 మంది మాత్రం అవకాశం ఉంటుంది. ఆ 3,000 మందిలో అన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఒక 200 నుంచి 300 మందిని అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అది కువైట్ సంబంధించిన పౌరులనే కాదు, ప్రవాసీలు కూడా ఉండొచ్చు అందులో. అంటే పెద్ద శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళు ఇలాంటి క్షమాభిక్షలు అయితే కనుక పెట్టడానికి అవకాశం ఉంటుంది. అది కూడా అమెరికా క్షమాభిక్ష టైంలో ఆ జాబితాని అయితే కనుక విడుదల చేస్తారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి బహిష్కరణ కేంద్రాల్లో మన ప్రవాసీలు సుమారు ఒక 1000 మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వారందరూ కూడా బహిష్కరణ కోసం ఎదురు చూస్తున్నారు. సో ఎప్పుడైనా సరే కువైట్ గవర్నమెంట్ వాళ్ళని వారి సొంత దేశాలకి పంపించడం జరుగుతుంది. గతంలో మనం చాలా వీడియోలో చెప్పుకోవడం జరిగింది, చాలా దేశాలు పిల్లలకి సోషల్ మీడియా కానీ అలాగే టీవీలు చూడడంలో కానీ ఇలాంటి వాటిలో ఆంక్షలు తీసుకొస్తున్నారు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఇందులో భాగంగానే ఆస్ట్రేలియా గవర్నమెంట్ ఒక కొత్త చట్టం తీసుకురావడం జరిగింది ఆ దేశంలో ఉన్నటువంటి పిల్లల కోసం. సో అదేంటంటే 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగినటువంటి ఎక్కువ వయసులో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సోషల్ మీడియాలో అకౌంట్స్ ఓపెన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా చట్టం అయితే తీసుకురావడం జరిగింది. సో సోషల్ మీడియా యూజ్ చేయడానికి లేదు వాళ్ళు 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళు 16 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే సోషల్ మీడియా యాక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సోషల్ మీడియా అంటే ఏం లేదండి, టిక్టాక్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇలాంటి వాటిల్లో వాళ్ళు అకౌంట్స్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉండదు. సో ఆ విధంగా అక్కడ లోకల్గా ఉన్నటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో వాటితో ఆల్రెడీ ఒప్పందంగా చేసుకోవడం జరిగింది. సో వాటికి ఆల్రెడీ జారీగా చేశారు. కాకపోతే అవన్నీ అమల్లోకి త్వరలోనే రానున్నాయి. సో గవర్నమెంట్ అయితే కనుక ఆల్రెడీ దానికి అప్రూవల్ అయితే కనుక తెలిపేసింది. సో 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగిన పిల్లలు అక్కడ సోషల్ మీడియా అకౌంట్స్ యాక్సెస్ చేయడానికి అయితే కనుక లేదు. సో ఇదే చట్టాన్ని అన్ని దేశాలు తీసుకొస్తే పిల్లలు బాగా చదువుకొని వృద్ధులకు రావడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. ఇవాళ ఆవుల భవ్యశ్రీ అనేటువంటి అమ్మాయి 9వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 24 దినార్ల 173 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 26 దినార్ల 361 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.